పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నేను మీకు ఒక మంచి ఆరోగ్యకరమైన చక్కటి మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసి ఇంట్లోనే కరాచీ రవ్వ, అదే తెల్ల గోధుమ రవ్వ, తర్వాత గోధుమ పిండి, పంచదార అన్నీ వేసి, పాలు, పాలపిండి అన్నీ వేసి నేను మీకు చక్కటి బిస్కెట్లు చూపెడతానండి. అయితే ఆ ఫస్ట్ నేను తీసిన ఒక పీసు మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ చూపెట్టడానికి అది స్కిప్ అయిపోయింది. అయితే దానికి కావాల్సింది ఒక్క చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు కరాచీ రవ్వ తీసుకున్నాను. అదే గ్లాసులో సగం గోధుమ పిండి తీసుకున్నాను. ఒక 2 చెంచాలు పాల పౌడర్ తీసుకున్నాను. తర్వాత కొబ్బరి, నెయ్యి అన్నీ వేసి కలిపి చక్కగా మీకు మంచి రకంగా బిస్కెట్లు చేశానండి. ఆ ఫస్ట్ ముక్క నాకు మిస్ అయింది. అందుకని నేను మళ్ళీ మీకు ఫస్ట్ ముక్కగా మీకు ఇంట్రడ్యూస్ చేయటం గురించి మళ్ళీ నేను ఈ పీసు తీసి మీకు పెడుతున్నాను. దానికి కావలసినవన్నీ కూడా నేను మీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. 2 గ్లాసులు కరాచీ రవ్వ, తర్వాత ఒక అర గ్లాసు గోధుమ ఆడించిన పిండి, ఒక ముప్పావు గ్లాసు పంచదార. అంచేత ఈ 2 గ్లాసులు గోధుమ రవ్వని చక్కగా మిక్సీ ఒక్కసారి తిప్పాను. పంచదార కూడా వేసి తిప్పాను. తిప్పి దాంట్లో పెట్టాను. ఒక గ్లాసుతోటి వేడివేడి పాలు అక్కడ పెట్టుకున్నాను. తర్వాత ఈ కొబ్బరి కూడా వేసి ఇంకా చిన్న కొద్దిగా చిటికెడు ఉప్పు వేసి అన్నీ వేసి కలపడానికి మీకు ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ చూపెట్టడానికి ఆ ముక్క మిస్ అయింది. అందుకని నేను మళ్ళీ మీకు వివరంగా చెబుదామని ఈ ముక్కను మళ్ళీ నేను మీకు మళ్ళీ మళ్ళీ నేను చూపెడుతున్నాను. అంచేత మీరందరూ కూడా నా పొరపాటుని క్షమించి ఈసారి ఇలా రాకుండా ఉంటే మంచిగా మీకు అర్థమయ్యేలాగా ఆ ముక్క స్కిప్ అవటం వల్ల నేను అలా ఇప్పుడు మళ్ళీ నేను మీకు చెప్పబోతున్నాను. అందుకని నేను చెప్పే ప్రాసెస్ అంతా జాగ్రత్తగా చూసి మీరు ఈ గోధుమ బిస్కెట్లు, ఈ కరాచీ రవ్వ బిస్కెట్లు తిని నేను పెద్దవాళ్ళకి పెట్టి మీరు అందరూ తిని ఆనందించండి. Thank you very much. ఇదిగోనండి గోధుమ రవ్వ చక్కగా ఇలా వేసాను. ఒక తిప్పు తిప్పాను ఇలాగా. ఇప్పుడు దీంట్లోనూ అర గ్లాసే, ఈ గ్లాస్కి అర గ్లాసే గోధుమలు ఆడించిన పిండి వేస్తున్నాను. మీరు ఆటా పిండి ఏదైనా ఆశీర్వాదం అన్నీ ఉంటాయి కదండి, ఏదో ఒకటి వేసుకోండి. నా దగ్గర ఇంకా ఇది ఉంది కదా అని నేను వేసాను, అంతకన్నా ఏం లేదు.
ఇదిగో ఇప్పుడు దీంట్లోనూ ఒక్క 2 చెంచాలు పాల పౌడర్ వేస్తున్నానండి. పాల పౌడర్ వేస్తే మనకి టేస్ట్ చక్కగా బాగుంటుంది. ఇది వేయటం టేస్ట్కి నేను కొద్దిగా సాల్ట్, ఎంతో కాదు సాల్ట్ అంతే, టేస్ట్ గురించి వేస్తున్నాను. ఇలాగా నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీరు చక్కగా దగ్గరగా చూసి మీ పిల్లలకి వాళ్ళకి చేసి పెడదురు కానీ చాలా బాగుంటాయండి. ఇదిగో ఇప్పుడు ఇదిగో యాలక పొడి 2 చెంచాలు యాలక పొడి మనం ఆడేసుకుని ఒకసారి పెడుతున్నానండి. రోజు ఏదో ఒకటి చేస్తున్నాం కదా, అస్తమానం ఒలిచి చెయ్యాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందని అలాగే ఒకేసారి ఒలిచి పెడుతున్నాను నేను. అదిగో ఇప్పుడు దీంట్లోనూ కరాచీ రవ్వ, గోధుమ పిండి, ఉప్పు, పాల పౌడరు అన్నీ వేసాను నెమ్మదిగా. ఇప్పుడు ఇదిగో నెయ్యి వేస్తున్నానండి. అదిగో నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటాయి బిస్కెట్స్, చాలా బాగుంటాయి. మీరు సాధ్యమైనంత వల్ల నెయ్యే వేసుకోవాలి. ఇది ఈ బిస్కెట్లకి నెయ్యి వేసుకుంటేనే బాగుంటాయి. నెయ్యి వేసినవి ఎప్పుడూ కూడా కమ్మదనం వస్తాయి, చాలా బాగుంటాయి. ఇది మనం ఆఖరికి ఎలా చేసుకోవాలంటే చక్కగా మనం చపాతీ ముద్దలాగా నానిపోతుంది. దీనికి టైం ఇవ్వాలండి, వెంటనే మనం చేసేయకూడదు. ఇందులోనే పంచదార వేసేసాం, ఇంక ఇబ్బంది లేదు మనకి. ఇప్పుడు ఇదిగో కొబ్బరి వేస్తున్నాను. అదిగో కాస్త కొబ్బరి మన ఇష్టం అన్నమాట, కొబ్బరి లెక్కలేదు, మీ ఇష్టం ఎంత వేసుకున్నా పర్వాలా. ఇది ఇలా వేసుకుని ఇప్పుడు వేడి వేడి పాలు పోసి కలుపుతాను అనమాట. వేడి వేడి పాలు పోసి, అదిగో వేడెక్కే పాలు. అదిగో మీరు ఈ ప్రాసెస్లో చేసి మీరు గాలి తగలని డబ్బాలో పెట్టారనుకోండి, 15 రోజులు నెల్లాళ్ళు బిస్కెట్స్ ఏం అవ్వవన్నమాట, చాలా బాగుంటాయి. ఇదిగో ఇది మన గోధుమ రవ్వ, కరాచీ రవ్వ కదా, ఇది ఏమవుతుందంటే కాసేపు దీన్ని నానబెట్టేసి ఉంచితే చపాతీ ముద్దలా తయారవుతుంది. అప్పుడు మళ్ళీ ఎలాగనేది నేను పిండి కలిపాక మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి ఈ పిండి చూసారా, నూకాదిని ఎంత బాగా తయారైందో చూడండి. ఇలాగ చక్కగా నానింది. నానినవి మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇదిగో ఒక ముద్ద ఇలా తయారైంది. ఇందులోనే మన టైం మళ్ళీ పాడవకుండా నేను ఆయిల్ కూడా పెట్టేశాను, ఆయిల్ కూడా పెట్టాను. ఇది పంచదార కూడా వేసి అన్నీ వేసేసాం, యాలక పొడి, పంచదార, కొబ్బరి, అన్నీ వేసాం అన్నమాట దీంట్లోనూ. ఇదిగో ఇప్పుడు మనకి ఏ సైజు కావాలి అనేది మనం ఉండ తీసుకోవటం ఇలా ఇలా అలాగా అలా తీసుకుని ఆ నూనె మటుకి చక్కను మీడియంలోనే పెట్టుకోండి, హైలో వద్దు. అదిగో అలా చేసుకోవాలి. అలా చేసుకుని ఒకే సైజులో మనం ఇదిగో ఇలా తయారు చేసుకుంటే అన్నీ ఒక సైజే వస్తాయి. మనకి ఏ సైజుగా వస్తే ఆ సైజే. దీంట్లోనూ పొంగటానికి దానికి దీనికి సోడాలు కానీ ఏం వేయక్కర్లా. అదిగో చూసారు ఎంత బాగా ఉన్నాయో ఇవి. నేను గోధుమ పిండి ఎందుకు వేసానంటే దానికి కూడా రీజన్ ఉంది. మనకి ప్రత్యేకం ఈ కరాచీ రవ్వ ఒకటైతే మనకి బైండ్ అవటానికి టైం పడుతుంది. అదే కొంచెం గోధుమ పిండి పోస్తే బలం, నెక్స్ట్ ఏంటంటే మనకి బైండింగ్ బాగుంటుందని అలా వేసాను అనమాట. అలా వేసి ఇదిగో ఏ సైజుగా వస్తే ఆ సైజు చక్కగా మంచి ఆరోగ్యకరమైన బిస్కెట్లు అండి ఇవి. హోమ్ మేడ్ బిస్కెట్స్ పిల్లలు ఎంత బాగా తింటారో, కరకరకరలాడుతూ ఉంటాయి, చాలా మధురంగా ఉంటాయి ఇవి, ఎంతో బాగుంటాయి. మీరు కొబ్బరి చెక్క ఉన్నప్పుడు ఆ కొబ్బరిని వేస్ట్ చేసుకోకుండా ఇంట్లోనూ ఎప్పుడు కూడా మనకి ఉప్మా రవ్వ ఉంటుంది. ఆ ఉప్మా రవ్వను కూడా మనం ఈ రకంగా తెల్ల తెల్ల కరాచీ రవ్వ వేసుకుని, ఇదిగో నూనె కాగింది. అదిగో ఎప్పుడు కూడా నూనె దీన్ని బాగా హైలో పెట్టకండి, హైలో పెట్టకుండా సమానంగా పెట్టుకుంటే బాగుంటాయి. ఇదిగో చేతికిల్లా ఏదైనా రాసుకుంటే గబుక్కుని వచ్చేస్తాయి. అలా నూనె కాగుతూ ఉంటే వేసేసుకోవచ్చు అలాగా. అదిగో పొంగాలని సోడాలని కానీ అవి కానీ ఇవి కానీ ఏం వేయక్కర్లేదండి, ఇవి చాలా బాగుంటాయి. ఇవి మనం వేసినవి కూడా దీంట్లో పడ్డ అంత మెటీరియల్ అంతా కూడా చాలా చాలా మంచి ఇంగ్రీడియంట్స్ నేను వేసాను అది. అందుకని మనకి చేసుకోవటం సులువు. చూశారు కదా ఎంత సులువును. అలా సులువుగా చేసుకుని అనేక రకాలైనవి ఇవన్నీ స్వీట్లు హాట్లు నేను చెబుతూ ఉంటాను. చాలామంది నాకు కామెంట్లు పెడుతున్నారండి, మేము చేసామండి, ట్రైల్ వేసాం, చాలా బాగా వచ్చాయని చెప్తున్నారు. వాళ్ళందరికీ thanks అండి. మీ సరుకు మటుకు పాడు చేసుకోవద్దని నేను మరీ మరీ చెప్తాను ప్రతి వీడియోలోనూ కూడా. నేను మొన్న వైజాగ్ వెళ్ళానండి. వైజాగ్లో కూడా నా కస్టమర్స్ గణేష్ నిమజ్జనానికి వెళ్ళాను. వైజాగ్ సముద్రంలో కలుపుతున్నారంటే అక్కడ కూడా నా సబ్స్క్రైబర్స్ కనపడి నన్ను ఆనమాలు కట్టి, ఏమండి అమ్మా మీ వీడియోస్ చూస్తున్నాము, మేము అన్నీ చేసుకుంటున్నామండి, చాలా బాగా వస్తున్నాయండి అని చెప్పారండి. నేను చాలా ఆనందపడ్డాను. ఓహో, నాకు వచ్చిన విద్య 10 మందికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను చాలా ఆనందపడ్డానండి. ఇదిగో ఇలాగే అప్పుడే కలపద్దు, ఒక్కసారి దాని మీద చిన్న లేయర్ వచ్చాక కలిపామనుకోండి అలాగ బాగుంటుంది. ఇది ఏ రంగులో తీస్తాను ఏంటి అనేది అలా వేగాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూసారా, ఈ కలర్లో మనం తీసుకోవాలి. ఇదిగో గోల్డ్ కలర్లో తీసుకుంటే మళ్ళీ తీసుకున్నాక ముందర కొంచెం మెత్తగా ఉంటాయండి, ఆరిపోయాక కరకరలాడతాయి. అయ్యో మెత్తగా వచ్చాయని ఏమనుకోకండి. ఎంచేతంటే మనం పంచదార ముందరే వేసేసాం కదా, అందుకని కొంచెం అది అయ్యాక మెత్తగా తర్వాత మళ్ళీ వస్తాయి ఇలాగా. ఇదిగో మళ్ళీ ఇదిగో చూసారా, వాయి తయారు చేశాను. ఇదిగో అలాగా మనకు ఏ సైజు కావస్తే ఆ సైజు చేసుకుందాం బిస్కెట్, ఏం భయం లేదు, ఎన్ని చేసుకున్నా పర్వాలా. అలాగ సిమ్లో చక్కగా వేగనిస్తే లోపల నుంచి వేగిలాగా బిస్కెట్ విరిచేసరికి కరకరకరలాడుతూ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. కొబ్బరి కమ్మదనం, చక్కగా నేతి కమ్మదనం అన్నీ ఉంటాయి. ఇదిగో ఇలా చేయటం మీకు కూడా నేను ఇంకోసారి చూపెడుతున్నాను చూడండి. ఇలాగా దూదుగా ఇలా ఇలా అనండి, మరీ నొక్కి చెయ్యక్కర్లా. అదిగో అలా ఇక్కడ పెట్టి నొక్కాలి. ఆ గొయ్యి కదండి ఇది, గోతులో ఉండి అలా లోపలికి వెళ్ళిపోతుంది. అలా నొక్కితే అదిగో సమానంగా వస్తాయన్నమాట. అలాగా ఇదిగో చూడండి, ఇంకా రెండు చేసి మీకు వాయి వేస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ నొక్కుకోవాలన్నమాట. నొక్కుకుంటే కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ మటుకు నొక్కకండి, లోతైపోయి అందులో పడతాయి. అందుకని అలా ఉండ చేయటానికి ఉపయోగించిన నొక్కటం మటుకు అక్కడ నొక్కండి. అది అలాగా ఎంత బాగా వస్తున్నాయి చూసారా. అది ఇలా చేసి మళ్ళీ అన్నీ ఆ రంగులో వేయించి మీకు మళ్ళీ లాస్ట్లో చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసి గోధుమ పిండి, కరాచీ రవ్వ, కొబ్బరి, యాలక పొడి, నెయ్యి, ఇటువంటివన్నీ ఆరోగ్యకరమైన వస్తువులన్నీ వేసి చక్కగా బ్రహ్మాండమైన రుచితోటి అతి మధురంగా చక్కగా మీ అందరి కోసం బిస్కెట్స్ చేశానండి. ఇవి ఒక డబ్బాలో వేస్తే నెలలు మీకు నిలవ ఉంటాయి, కరకరకరలాడుతూ ఉంటాయి. వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, మెత్తగా ఉన్నాయని అనుకోకండి, చల్లారితే చాలా చాలా బాగుంటాయి, కరకరకరలాడుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇలాంటివి ఆరోగ్యకరమైన వస్తువులన్నీ వేసుకుని మన పెద్దవాళ్ళకి పెట్టినా పిల్లలకి పెట్టినా ఏమీ తేడా చేయదండి. మీరు ఇంట్లో ఉండేవి ఇవన్నీ కూడా వస్తువులు, ఇవి ఇలాంటివన్నీ కూడా మీరు వేసుకుని చక్కగా పాలు కూడా ఆరోగ్యమే అన్నీ వేసి మీకు ఈ బిస్కెట్స్ తయారు చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి, మీరు తిని మీ పిల్లలకి పెట్టి ఆనందించండి. ఇలాంటివి మరి ఇంకా ఇంకా ఎన్నెన్నో రకరకాల వీడియోలు మీ అన్నీ కూడా వంటలు నేను మీకు చూపెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.